నూతన అధ్యక్షులుగా డాక్టర్ దారా అంకయ్య శుక్రవారం అట్టహాసంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యే విజయశ్రీ సమక్షంలో డైరెక్టర్లుగా మల్లికార్జునరెడ్డి, రవీంద్ర, రాజులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు.
అలాగే మీ అందరికీ తెలుసు, మనం ఏ పని మొదలుపెట్టినా మంచి పనికి ఎప్పుడు కురుగుంట గ్రామాన్ని ఎంచుకొని కురుగుంట గ్రామం నుంచే మనం మొదలు పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. మేము కూడా అదే ముందుకు తీసుకెళ్తూ మా మొదటి రోజు ప్రచారాన్ని కురుగుంట గ్రామం నుంచే మొదలు పెట్టడం జరిగింది. అలాగే ఆఖరిగా మేము ముగించింది కూడా కురుగుంట గ్రామం నుంచే. మీ అందరి ఆశీస్సులతో ఈరోజు వైసీపీ ప్రభుత్వం 60,000 మెజారిటీ పక్కన పెట్టి ఈరోజు 30,000 మెజారిటీతో ఈరోజు నేను గెలుపొందానంటే దానికి కారణం మీ అందరి ఆశీస్సులను నేను నమ్ముతున్నాను. కురుగుంట గ్రామంలో ఎన్నికల్లో ఓట్లు తగ్గినా కూడా నేను బాధపడట్లేదు. ఎందుకంటే ఆ రోజు నేను మీకోసం ఏ పని చేయలేదు, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చాను. కానీ ఈ రోజు వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా కురుగుంట గ్రామం నుంచి ఓజిలి మండలంలో ఖచ్చితంగా మెజారిటీ వస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే దారా అంకయ్య గారు కానీ, అలాగే కురుగుంట గ్రామ నాయకులు, అలాగే ఓజిలి మండల నాయకులు అందరూ కూడా ఓజిలి మండలం అభివృద్ధి కోసం, ముఖ్యంగా కురుగుంట గ్రామ అభివృద్ధి కోసం నాయకులందరూ కూడా ఎంతో కష్టపడుతూ నా దగ్గరకు వచ్చి ఎన్నో సమస్యలు చెప్తున్నారు. వాటన్నిటికి కూడా పరిష్కారం చూపిస్తూ ఈరోజు నాయకులందరం కూడా ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా ఈ కురుగుంట గ్రామంలో 50 లక్షలతో మనం సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది. అలాగే ఇంకా